ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం పురస్కరించుకొని నిర్వహించిన ఛాయాచిత్ర ప్రదర్శన తనకు గొప్ప అనుభూతినిచ్చిందని జీవీఎంసీ కమిషనర్ కేతన్ గార్గ్ అన్నారు. బీచ్ రోడ్లో విశాఖ మ్యూజియం వేదికగా ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా వైజాగ్ ఫోటో జర్నలిస్ట్ అసోసియేషన్ ఏర్పాటు చేసిన నూట ఎనభై ఆరవ ప్రపంచ ఫోటోగ్రఫీ రెండు రోజుల ఫోటో ఎగ్జిబిషన్ ప్రారంభోత్సవానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జ్యోతి ప్రజ్వలన గావించి ఎగ్జిబిషన్ను ప్రారంభించారు. ఫోటోగ్రాఫర్ల ప్రత్యేక ఛాయాచిత్ర ప్రదర్శనను నిశితంగా పరిశీలించి ఆయన స్వయంగా తన మొబైల్ ద్వారా క్లిక్ మనిపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైజాగ్ ఫోటో జర్నలిస్టులు ఏర్పాటు చేసిన ఈ ఎగ్జిబిషన్ ఆద్యంతం అద్భుతంగా ఉందన్నారు. ఈ ఎగ్జిబిషన్ ఒకవైపు నగరాభివృద్ధికి సంబంధించిన ఫోటోలతో పాటు పలు సమస్యలను ప్రతిబింబిస్తున్నాయన్నారు. ఈ ఎగ్జిబిషన్ను సందర్శిస్తే గత ఏడాదిగా జరిగిన అనేక సంఘటనలు గుర్తుకు రావడం ఖాయమన్నారు. ఫోటోగ్రాఫర్లు తీసే ఛాయాచిత్రాలు అక్కడ జరిగే సంఘటన కళ్లకు కట్టేలా ప్రతిబింబిస్తాయని తెలియజేశారు. వచ్చే సంవత్సరం తప్పకుండా స్క్రీన్ ద్వారా ఫోటో ఎగ్జిబిషన్ ప్రదర్శన ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరూ తిలకించేలా చేయాలని సూచించారు. దానికి జీవీఎంసీ తరపున సహాయ సహకారాలు పూర్తిగా ఉంటాయన్నారు. కార్యక్రమానికి వైజాగ్ ఫోటో జర్నలిస్టుల ప్రెసిడెంట్ why Ramakrishna అధ్యక్షత వహించగా సెక్రటరీ ఎన్డి నవాజ్, కోశాధికారి ఎస్ శరత్ కుమార్, ఇతర సభ్యులు పాల్గొన్నారు. అనంతరం అసోసియేషన్ సభ్యులంతా కలిసి జీవీఎంసీ కమిషనర్ను ఘనంగా సత్కరించి బహుమతి ప్రదానోత్సవం చేశారు. ఈ కార్యక్రమంలో విశాఖ museum assistant director Palun Rao, G V M C P R O Nageswararao, పెద్ద సంఖ్యలో విద్యార్థిని విద్యార్థులు, అధ్యాపకులు, నగర ప్రజలు పాల్గొన్నారు.
ఇంపార్టెంట్ ఈవెంట్స్ కానీ, ఇక్కడ జరిగిన మేజర్ ఇష్యూస్ కానీ అన్ని సంబంధించి కూడా చూపించడం జరిగింది. ఈసారి నేను రిక్వెస్ట్ చేస్తూ హిస్టారికల్ వైజాగ్లో ఒరిజిన్ నుంచి ఏ విధంగా అప్పుడు ఉన్న ఆస్తి సంబంధించి, అప్పుడు ఉన్న అసెట్ సంబంధించి ఏ విధంగా అప్పుడు పిక్చర్స్ ఉన్నాయి, అది కూడా ఇక్కడ చూపించడం జరిగింది. సో రియలీ I'm very, నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి చూసుకొని. It is very very beautiful and unique collection. ఎక్కడైనా అట్లాంటి కలెక్షన్ ఉండు నేనైతే ఇప్పటిదాకా చూడలేదు. సో ఫస్ట్ టైం ఇది నేను ఎక్స్పీరియన్స్ చేస్తాను. డెఫినెట్గా ఈ నెక్స్ట్ స్టేజ్కి కూడా తీసుకువెళ్ళాలి. ఇది ఇక్కడ వరకు కాదు, మనకి ఇంకా బ్యూటిఫై చేసి, ఆగ్మెంట్ చేసి, డిజిటలైజ్ చేసి ఇంకా ఏదైనా రూపంలో చూపించవచ్చా. అదేవిధంగా ఇది టు- ఒక పర్మనెంట్ ఎస్టాబ్లిష్మెంట్ లాగా, పర్మనెంట్ సెటప్ లాగా కూడా మేము ఇదే విధంగా చూ చూపించచ్చా అని ఆలోచన చేస్తాము. సో ఒక మంచి ఫోటోగ్రఫీ పెట్టడానికి, మంచి ఎగ్జిబిషన్ పెట్టడానికి నా తరఫున, విశాఖపట్నం జీవీఎంసీ తరఫున అందరి విజిపిఎస్ ఆఫీసర్స్, ఆఫీస్ బియరర్స్కి, అందరి ఫోటో జర్నలిస్ట్కి కూడా చాలా చాలా ధన్యవాదం. ఒక మంచి ఎక్స్పీరియన్స్ వాళ్ళందరికీ చూ- చూస్తున్నారు. సో టూ డే వరకు ఇది ఫోటోగ్రఫీ జరుగుతుంది, ఈ ఎగ్జిబిషన్ జరుగుతుంది. So I request all of you through the media, all all the participant, all the citizens of the Visakhapatnam, of the Vizag city, to come and witness the developments in the last two years and three years which have happened across the city.
ముఖ్య అతిథిగా వచ్చిన కేతన్ గారి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మా ఎగ్జిబిషన్ గురించి చూసి బాగా ఇన్స్పైర్ అయ్యారు. మేము కూడా చాలా ఆనందిస్తున్నాం. అందరం కలిపి రెండు వందల యాభై మ- యాభై ఫొటోస్ పెట్టాము. మాకు తొమ్మిది మందికి అవార్డ్స్ వచ్చాయి. స్టేట్ అవార్డ్స్ కూడా వచ్చాయి, నే- స్టేటు నేషనల్ అవార్డ్స్ వచ్చాయి.